పిల్లలైన మీ అందరికీ కూడా క్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. నిన్నటి దినం నా పుట్టినరోజు సందర్భంగా మీలో అనేక మంది నా వాట్సాప్కి అలాగే నా మొబైల్ నెంబర్కి ఎన్నో టెక్స్ట్ మెసేజ్లు, అంటే మీరు నన్ను క్రీస్తును బట్టి వాక్యాన్ని బట్టి ఎంత ప్రేమిస్తున్నారో ఎన్నో మెసేజ్లు, కొన్ని వందల మెసేజ్లు కొన్ని వందల నెంబర్ల నుంచి నాకు పంపారు. అయితే దానికి నేను నేను వెంటనే రిప్లై ఇవ్వకపోవటం లేదా మీ మెసేజ్ నేను ఓపెన్ చేయకపోవటం అనేది అవి వందలాదిగా ఉండటం వలన ప్రతి ఒక్కరికి నేను టెక్స్ట్ మెసేజ్ చేయటం అనేది, రిప్లై ఇవ్వటం అనేది మరి చాలా కష్టతరంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో మరి నిన్నటి దినం మొన్నటి దినం అరకు ప్రాంతంలో జరిగిన సువార్త పరిచర్య కావచ్చు, అలాగే ప్రిన్సిపల్ సమావేశం కావచ్చు, ప్రయాణాలు కావచ్చు, వీటన్నిటి వలన వెంటనే మీ ఫోన్లు మరి మీ ఫోన్లకు నేను స్పందించలేకపోవచ్చు. అందును బట్టి నన్ను ప్రేమతో క్షమించండి. మరి మిమ్మల్ని ఎవరినో నేను నిర్లక్ష్యం చేశాననే భావన దయచేసి ఎవ్వరూ కూడా భావించవద్దు. నిజంగా మీరు టైం తీసుకొని మరి నన్ను ప్రేమించి నాకు మీ విషెస్, మీ ఆశీర్వాదాలు, మీ ప్రేమను మీ మాటల్లో తెలియజేశారు. అందును బట్టి చాలా అంటే చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే కొన్ని వందల మెసేజ్లు అండి, మరి వాటన్నిటికీ నేను టెక్స్ట్ మెసేజ్ టైప్ చేయాలంటే నాకు తెలిసి దగ్గర దగ్గర ఒక మూడు నాలుగు గంటల సమయం పడుతుంది ప్రతి ఒక్కరికి నేను మెసేజ్ టైప్ చేయాలంటే. అందును బట్టి మీ మెసేజ్కి ఆన్లైన్లో ఈ విధంగా నేను రెస్పాండ్ అవుతున్నాను. కాబట్టి ఎందరైతే నన్ను ప్రేమించి, నా పరిచర్యను ప్రేమించి, మరి దేవుడు నాకు ఇచ్చిన ఒక నూతన సంవత్సరాన్ని బట్టి శుభములు తెలియజేశారో వారందరికీ కూడా పేరు పేరున నేను కూడా ప్రత్యేకంగా శుభములు మరి సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను. Thank you. అదేవిధంగా నిన్నటి దినం నా జన్మదినాన్ని పురస్కరించుకొని చాలామంది ఎన్నో ధర్మకార్యాలు అనేవి కూడా జరిగించారు. అందును బట్టి వారికి కూడా ప్రత్యేకంగా నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి అన్నగా నాపై మీరు చూపిస్తున్న ఇంత ఉదారమైన, నిస్వార్థమైన, మరి వెలకట్టలేని అమూల్యమైన ప్రేమకు నేను సర్వదా నేను చనిపోయినంత వరకు కూడా క్రీస్తుని బట్టి కృతజ్ఞుడిగానే ఉంటాను. మీ పట్ల కృతజ్ఞత కలిగే ఉంటాను. కాబట్టి మరి దయచేసి మీ ఫోన్లు ఎత్తకపోవడం వల్ల కానీ, లేదంటే మీ ఎస్ఎంఎస్లకి రిప్లై రాకపోవటం వల్ల కానీ, అన్నయ్య మాకు స్పందించలేదని మీరు ఒక్కరిగా మీ ఎస్ఎంఎస్ని బట్టి మీరు దయచేసి అనేదా భావించకండి. ఎందుకంటే కొన్ని వందలాది మెసేజెస్ రావటం వల్ల వాటన్నిటికీ నేను రిప్లై ఇవ్వలేను. మరి ముఖ్యంగా నేను ఎప్పుడూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండను.
మాటి మాటికి వాట్సాప్లో ఓపెన్ చేయటం కానీ రెస్పాండ్ అవ్వడం అనేది నాకు అసలు ఇష్టం ఉండదు. నేను చాలా దూరంగా ఉంటాను కూడా. ఏదో అత్యవసరమైనది అయితేనే నేను చూస్తాను తప్ప ప్రతిదానికి ప్రతి చిన్నదానికి వాట్సాప్లో నేను ఓపెన్ చేయను. కాబట్టి మీ మెసేజ్కి ఒకళ్ళు రిప్లై రాకపోతే మీరు దయచేసి అన్యథా మీ అన్నను భావించకండి. మీరు నన్ను ఎంత ప్రేమిస్తున్నారు, నేను కూడా మిమ్మల్ని అందరినీ అంతగానే ప్రేమిస్తున్నాను. నా అనుదిన ప్రార్థనలో నాకు సహకరించేవారు, దేవుని ప్రేమించేవారిని గురించి ఎల్లప్పుడూ నేను ప్రార్థనలో రోజు జ్ఞాపకం చేసుకుంటుంటాను. కనుక దానిని బట్టి నా పట్ల మీరు చూపించిన ప్రేమను బట్టి దేవుడు కూడా మీ అందరి పట్ల విస్తారమైన ప్రేమను చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.